లక్షా పదివేల కోట్లు అప్పు, ముప్పై రెండు వేల కోట్లు ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు పెంచడం, తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు ఇచ్చారు. Capital cost without using power, that is solar energy. Solar energy రెడీగా ఉంది, దాన్ని ఉపయోగించుకుంటే ఇది క్యాపిటల్ కాస్ట్ వాళ్ళకి డబ్బులు పే చేస్తాం. రెండోది ఫ్రీగా వచ్చే పవర్, అది ఏది ఇంధనాలు అవసరం లేదు. అలాంటి దాన్ని వాడకుండా చేసి కోర్టు డైరెక్షన్ ఇస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ పేయర్స్ మనీ పే చేశారు. ఈరోజు నిన్నే అనౌన్స్ చేశాను నేను. ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఉండేది మనం వచ్చినప్పుడు ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్. ఈరోజు అది నాలుగు రూపాయల నాలుగు రూపాయలకు వచ్చింది. ఎంత వచ్చింది ఇప్పుడు? ఈ నాలుగు ఎనిమిది నెలలు నాలుగు తొంభై పైసలకు వచ్చింది. నా టార్గెట్ ఈ నెలలో ఈ సంవత్సరం నాలుగు ఎనభైకి రావాలా. అంటే వన్ ఇయర్లో ముప్పై తొమ్మిది పైసలు కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్న ప్రొక్యూర్మెంట్ కాస్ట్. దీంతో నేను అనౌన్స్ చేశాను. వాళ్ళు ఒక ఇది ఇచ్చారు, ఏదైతే కమిషన్లో రెగ్యులేటరీ కమిషన్ ఒక అవార్డు ఇచ్చారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు కలెక్ట్ చేసుకోవడానికి. నేను రిఫ్యూజ్ చేశా, మనం అది అమలు చేయొద్దండి, అవసరమైతే రెగ్యులేటరీ కమిషన్ రివైజ్ చేయండి, మేము దాన్ని ఇన్సిస్ట్ చేయం, మేము ఇంటర్నల్ అక్రూవల్స్లో మేనేజ్ చేసుకుంటామని చెప్పమని ఫైల్ చేయమన్నా ఫైల్ చేస్తున్నారు.